దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయం మీతో కలిసి ప్రార్థించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి స్తుతిస్తున్నాం. రండి ప్రార్థన చేద్దాం. మీ పడకల మీద నుండి దిగి మోకరించి దేవుని సన్నిధిలో ఆరాధన చేసుకుంటూ ప్రార్థన చేద్దాం. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు
తడబడిన అలసట పైబడిన,
చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన
చెప్పి,
చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువాడు. మంచిది. పరిశుద్ధ గ్రంథముల నుంచి దేవుని మాటలు చదువుకుందాం. కీర్తన గ్రంథం 97వ అధ్యాయము 12వ వచనం. నీతిమంతులారా, యెహోవా యందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రియమైన బిడ్డలారా, లేఖనము స్పష్టంగా తెలియచేస్తుంది, నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడి. ఎవరిని? నీతిమంతుల్ని దేవుని యందు సంతోషించండి అని చెప్తుంది. మరి నీతి లేనటువంటి వారు దేని యందు సంతోషపడతారంటే, వారు తాగే ఆ మందు పదార్థాల ద్వారా సంతోషపడతారు. వారు చేసే వ్యభిచారాన్ని బట్టి సంతోషపడతారు. వారు చేసే దొంగతనాలను బట్టి సంతోషపడతారు. వారు వాడే అబద్ధాలను బట్టి సంతోషపడతారు. అర్థమవుతుందా? నీతి లేని వారి యొక్క సంతోషం వాటి మీద ఉంటుంది. యథార్థత లేని వారి సంతోషం వాటి మీద ఉంటుంది. కానీ పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడి. ఆయనే మన సంతోషం, ఆయనే మన బంగారం, ఆయనే మన వెండి, ఆయనే మన ఆస్తి. కనుక ఆయన బట్టి ఆయన యందు సంతోషించండి. ఎందుకంటే ఆయన లేకుండా ఏమీ కలగలేదు.
ఆయన లేకుండా ఏమీ కలగలేదు. అందుకని ఆయన బట్టి మనం సంతోషించాలని వాక్యం చెప్తుంది. నీతిమంతులారా, మీరు నీతిమంతులైతే దేవుని యందు సంతోషిస్తారు, నీతి లేని వాళ్ళైతే లోకంతో సంతోషిస్తారు. కనుక నీతిమంతులైనటువంటి వారు యెహోవా యందు సంతోషించారు. అబ్రహాము నీతిమంతుడు, యెహోవా యందు సంతోషించాడు. అర్థమవుతుంది అప్పుడు దేవుని బిడ్డలారా? నోవాహు నీతిమంతుడు, దేవుని యందు సంతోషించాడు. కానీ నోవా కాలంలో ప్రజలు దేని యందు సంతోషించారంటే ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి కట్టుకుందుమా అనేటువంటి దాని మీదే సంతోషించారు. ఒక నోవాహు దేవుని యందు సంతోషించాడు. అందుకని కింద రాయబడింది, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి మనం ఏం చేయాలంటే ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకు అనంటే ఆయన మనల్ని నీతిమంతులుగా చేశాడు కనుక, ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేశాడు కనుక, ఆయన మనల్ని పాపంలో పడనీయకుండా కాపాడాడు కనుక, ఆయన కృప మనకు తోడుగా ఉంది కనుక ఆయన యందు సంతోషించాలి, ఆయన బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ ఉదయం మనం ఆయన బట్టి కృతజ్ఞతలు చెల్లించుదుముగాక, మన కుటుంబాలు దీవెనకరంగా మార్చునుగాక.
ఆమేన్.
కనుక కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో మనుషుడు లోకంలో ఉన్నవాడైతే లోకాన్ని బట్టి సంతోషిస్తాడు, నీతిమంతులైతే యెహోవాను బట్టి సంతోషిస్తారని చెప్పి లేఖనం స్పష్టంగా తెలియజేస్తాం. కనుక మమ్మల్ని నీతిమంతులుగా చేసి మిమ్మల్ని బట్టి మేము సంతోషించే కృపించినందుకు వందనాలు. మాకున్న భారములు, సమస్యలను తొలగించి క్షేమస్థితిని తీసుకొచ్చినందుకు వందనాలు. ఈ అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని వీక్షిస్తూ అనేక మందికి తెలియజేస్తున్న బిడ్డలందరినీ దీవించండి. ఒక క్రొత్త ఆత్మీయ జీవితాన్ని వారి జీవితంలో ప్రారంభించి దేవా నీ కొరకు నిలబడే కృప దయచేయండి. అనారోగ్యంతో చాలామంది చికెన్ గున్యా జ్వరాలతో బాధపడుతున్నారు. అటు బిడ్డలు మీరు ముట్టి స్వస్థపరచమని, కుటుంబాలని ఆదరించి ఆదుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
God bless you. Thank you all.